అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ గారు ఈరోజు అమలు చేసే విధానంలో ముందుకు పోతూ ఉంది. అదే వాహన మిత్ర. ఉచిత బస్ ప్రయాణం మహిళలకి ఏ విధంగా కేటాయించామో, ఉచిత బస్ ప్రయాణం ద్వారా ఆటో డ్రైవర్లకు కావచ్చు, ఓనర్లకు కావచ్చు, ఉపాధి తక్కువ అవుతుందని చెప్పేసి వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు వాహన మిత్ర పేరుతో మీకు 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం వేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దానికి సంబంధించిన ఒక అప్లికేషన్ విడుదల చేయడం జరిగింది. వాహన మిత్ర గ్రామ వార్డు సచివాలయం ఆంధ్రప్రదేశ్ వాహన మిత్ర 2025-26 దరఖాస్తులు ప్రతి ఒక్కరు కూడా రేపు మాకు రాలేదు, మేము అప్లై చేసుకున్నా రాలేదని చెప్పేసి ఎవరు కూడా అధైర్యపడొద్దు. మీకు మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి కంపల్సరిగా అప్లికేషన్ ఫామ్ చేసుకొని ఆన్లైన్లో ఎక్కించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దానికి డీటెయిల్స్ ఫస్ట్ దరఖాస్తు పేరు, అంటే మీ పేరు ఏ పేరు అయితే మీ పేరు రాసుకోవాలి. మీ తండ్రి పేరు, మీ తండ్రి పేరు ఏదైతే అది మీ తండ్రి పేరు రాసుకోవాలి. ఆధార్ నెంబరు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు ఎత్తుకొని పోయి క్షుణ్ణంగా ఒక్క నెంబర్ కూడా మిస్ కాకుండా ఆధార్ నెంబర్ రాసుకోండి. అదేవిధంగా మీ మొబైల్ నెంబరు, ఆధార్కు లింక్ అయ్యింది మీ మొబైల్ నెంబర్ ఖచ్చితంగా రాయండి. అదేవిధంగా కులం అంటే మీరు ఎస్సీయా, బీసీయా, ఓసీయా, ఏదైనా ఉపకులం అంటే దాంట్లో బై క్యాస్ట్ వస్తాయి, ఆ క్యాస్ట్ వేయండి. అదేవిధంగా బ్యాంక్ వివరాలు, bank account number, IFSC code, అంటే ఇవన్నీ కూడా నారా లోకేష్ గారు క్షుణ్ణంగా ఇవ్వడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా రేపు మాకు రాలేదని మాట లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దీన్ని బట్టి ఆటో డ్రైవర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు, ఒక ఉత్సాహం వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఏ మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటారు. ఏ హామీ ఇస్తే ఆ హామీని నెరవేర్చే వేస్తారని చెప్పేసి ఈరోజు ఆటో డ్రైవర్లు అందరూ మేము ఒకసారి అడిగాం, ఏమయ్యా మీకు దీనివల్ల ఉపయోగమేనంటే, అయ్యా బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే దానికి 100% కట్టుబడి ఉంటాడు. రానున్న రోజుల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని కొనసాగించే విధంగా మేమందరం కూడా ఓట్లేసి నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా మోడీ గారిని గెలిపించుకుంటామని చెప్పేసి ఆటో డ్రైవర్లలో ఒక ఆనందం, ఒక జోషు మేమందరం చూడడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర యువతని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యల మీద క్షుణ్ణంగా ఆలోచించి ఏది కూడా రాష్ట్రానికి ఏది కావాలో అన్ని కూడా చేసే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా.